idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మొన్నటి వరకు అధికారం రావటానికి ఏ మీడియా అయితే సపోర్ట్ చేసిందో ఇప్పుడు ఆ మీడియానే చురకలు అంటిస్తూ కూడా లెక్కలేనితనంగా మాట్లాడడం అనేది సరికాదు. ఎవరినో కాదు, ఇప్పుడు రీసెంట్గా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్గా రాష్ట్ర సీఎం మీదే ఒక కామెంట్స్ చేస్తూ కొన్ని రోజుల క్రితం 10 ఏళ్ల పాటు నువ్వే సీఎంగా ఎలా కొనసాగుతావు అంటూ మనసులోని, అంటే మనసులోని కాదు, తను అనుకున్నటువంటి భావాన్ని బయట పెట్టేశారు బహిర్గతంగానే. దీంతో ఒక్కసారిగా కాంగ్రెస్లో ఏం జరుగుతోంది, తెలంగాణ కాంగ్రెస్లో కల్లోలం అంటూ కూడా చాలా వార్తలు రాసుకొచ్చారు. బహిర్గతంగా ఒక సీఎం మీదే నీకేం అధికారం ఉంది, కాంగ్రెస్ అధిష్టానం ఎలా చెప్తే అలా నడుచుకోవాల్సిందే తప్ప సొంత కామెంట్స్ అనేవి, సొంత నిర్ణయాలు పార్టీలో పనికిరావు. ఎన్నో ఏళ్లగా కాంగ్రెస్ గురించి ఈ స్టోరీ అంతా మనకి తెలిసిందే. కానీ రేవంత్ రెడ్డి మీద ఇంకొక రకమైనటువంటి కామెంట్స్ కూడా చేస్తూ వచ్చారు. నిన్ను కాపాడుతూ నువ్వు సీఎం అవటానికి కారకమైనటువంటి సోషల్ మీడియానే ఇప్పుడు నువ్వు తక్కువ చేసి మాట్లాడడం, లేకపోతే కనుక ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కన్నా తక్కువతనంగా చూడడం, వాటిని నీ అదే ఆధీనంలో పెట్టుకొని వాటిని నియంత్రించాలనుకోవడం కూడా పొరపాటు. అధికారం తలకెక్కినంత మాత్రాన అది సరికాదు. ఎందుకంటే ఈరోజు అధికారం ఉంటుంది, రేపు పోతుంది అన్న కీలక వ్యాఖ్యలు ఇప్పుడు మరో చర్చకు దారితీశాయన్నమాట. నిజానికి రేవంత్ రెడ్డి సీఎం కావడానికి ముఖ్య కారణం సోషల్ మీడియానే. చాలా చాలా సోషల్ మీడియాలు కానివ్వండి, లేకపోతే యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, విశ్లేషకులు కానివ్వండి, పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ అన్నీ కూడా నిజంగా తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత కేసీఆర్ కామెంట్స్కి కానివ్వండి, అప్పుడున్నటువంటి పరిస్థితులకు కానివ్వండి, ఆంధ్ర పాలన నశించాలి, ఆంధ్ర పాలకులు గో బ్యాక్, అలాగే ఆంధ్రాకి సంబంధించినటువంటి ఏ సంస్థలైనా సరే, అది పత్రికలైనా సరే, వ్యాపార సంస్థలైనా సరే, మమ్మల్ని ఇక్కడ అధికారం చలాయించకూడదు, వాళ్ళు వీళ్ళు అంటూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చెలరేగిన నాటి నుంచి పత్రికల మీద కూడా ఆ రోజు ఉద్యమం నడిపాడు ఆయన. ఆంధ్ర పత్రికలు ఇక్కడ నడపడానికి వీల్లేదు అంటూ తెలంగాణలో ఉంటూ తెలంగాణ గురించి, తెలంగాణ ఉద్యమాల గురించి రాయకుండా ఆంధ్ర పాలకులు తొత్తులుగా పనిచేస్తున్న పత్రికలను కూడా, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా రెండింటిని కూడా ఏకిపారేసిన సందర్భంలో ఆయనకి వాటి ఉనికిని ఇక్కడ కొనసాగించుకోవటానికి వాటి సంస్థలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి కేసీఆర్కి సపోర్ట్ చేసిన పరిస్థితి. ఆ రకంగా ఆయన మలుచుకోగలిగాడు. మీరు చేసింది అదే కదా. మీరు సీఎం కాకముందు సోషల్ మీడియా, ఏ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పెద్ద ఛానల్స్ అన్నీ మీకు ఎక్కడ సపోర్ట్ ఇచ్చాయి? బీఆర్ఎస్కు కేసీఆర్కే సపోర్ట్ పలికాయి. చివరిలో తను అధికారంలోకి వచ్చినప్పుడు ఎంత బాధ్యతగా వ్యవహరించారో కేసీఆర్ అధికారం చివరి కోల్పోయే నాటికి అంతే అధికారాన్ని తలకెక్కించుకొని లెక్కలేనితనంగా ప్రవర్తించడం వల్లే ఆయన ఓటమికి కారణం. చాలా చాలా కారణాల్లో ఇదొకటి. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరం, సంవత్సరంన్నరలోనే అలా ప్రవర్తిస్తున్నారనేది రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. మిమ్మల్ని అధికారంలోకి సీఎం కుర్చీలో కూర్చోబెట్టినటువంటి సోషల్ మీడియా మీద మీకెందుకంత చిన్న చూపు? ఇప్పుడు సోషల్ మీడియా నడుపుతున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ప్రశ్నిస్తే తప్పేముంది? మీ ప్రభుత్వాన్ని నిలదీస్తే తప్పేంటి? పాలక పక్షాన్ని నిలదీసేదంటుగే కదా పత్రికా పక్షం ఉండేది. అలా నిలదీయడం తప్ప, అలా నిలదీసినంత మాత్రాన మీరు వాటిని నియంత్రించాలి, అసలు లేకుండా చేయాలి అనుకుంటే మాత్రం అది కుదరదు. మీ అహంకారానికి తొందరలోనే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తారు అంటూ ఇంకొకసారి మళ్ళీ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు సోషల్ మీడియాని ఆధారంగా చేసుకొని. గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి అంటూ కూడా ట్వీట్ చేయడం ఇప్పుడు మరొక దుమారానికి తీసింది. కొన్ని రోజుల క్రితమేమో సీఎం పదవిపై కామెంట్ చేసిన ఆయన ఇప్పుడు మీరు అధికారంతో మాట్లాడితే తగదు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలు. ఇదే సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా అయితే మిమ్మల్ని సీఎం సీట్లో కూర్చోపెట్టడానికి తన వంతు పాత్ర, తన వంతు సహకారం అందించిందో అదే సోషల్ మీడియా, అదే జర్నలిజం మిమ్మల్ని దించడానికి కూడా అంతే ఇదిగా పనిచేస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోకపోతే మాత్రం మీ పతనం తప్పదు అంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. చూడాలి మొత్తానికి రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి మధ్య ఈ అగ్నిగుండం ఎప్పటికి చల్లారుతుంది, పార్టీలో అంతర్గతంగా ఉన్న కలహాల పట్ల హైకమాండ్ ఎలా స్పందిస్తుంది అనేది ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.